ముహూర్త బలం 1 అక్టోబర్. శ్రీ గురు దత్తాత్రేయ. ఈరోజు దీపారాధన. మాస శివరాత్రి కదా, మంగళవారము, అందులోనూ చతుర్దశి పూర్తిగా ఉండడం అనేది మాస శివరాత్రిలో చాలా అరుదు. ఈరోజు ఉంది కాబట్టి ఇవాళ దీపారాధన 9 గంటల నుండి 12 గంటల మధ్యలో, ఉదయం 9 నుంచి 12 మధ్యలో ఎన్ని పనులున్నా ఆవు నెయ్యి వేసి 3 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి దీపం వెలిగించండి. మట్టి ప్రమిద లేదా వెండి లేదా ఇత్తడి మీ ఇష్టం. అయితే మీ పూజా మందిరంలో ఈ దీపం వెలిగించడం ద్వారా పూర్ణ ఆయుష్, అంటే ఇవాళ పిల్లలకు వాహన ప్రమాదాలు ఉన్నాయి, ఆ గండాలు ఉన్నాయి, ఈ గండాలు ఉన్నాయని బాధపడకుండా, వాళ్ళు తరచూ కింద పడకుండా, వాహన ప్రమాదాలు జరగకుండా ఈ దీపారాధన కాపాడుతుంది. అందులోనూ 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల సమయంలో ఆ లగ్నకాలంలో ఉత్తరా ఫల్గుని నక్షత్ర యోగం పొందుతాం మనం. అంటే పుబ్బా నక్షత్రం వెళ్ళిపోయి ఉత్తరా ఫల్గుని నక్షత్రం వస్తుంది. ఆ నక్షత్రంలో చంద్రుడు ప్రవేశం చేసినప్పుడు అనేక వాహన గండాలు జరగకుండా, వాహన గండ దోషాలు పోయేటట్టు ఫలితాన్ని ఇస్తాడు. ఇటువంటి రహస్యాలు మీరు ఈ కార్యక్రమాన్ని చూడడం ద్వారా, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడం ద్వారా మీకు చాలా తెలుస్తాయి. ఎందుకంటే ఇప్పుడు అన్ని చోట్ల అందరూ చెప్తారండి, కానీ వాక్కు, ఏ గురువు వాక్కు అన్నది అది ముఖ్యం. చాలామంది మీరు చూడండి, ఆ గురువుగారు వాక్శుద్ధి బాగా చెప్తారు, లేదా ఆయన హస్తవాచి మంచిది అంటుంటారు. అది ముఖ్యం. మనకు చెప్పేది చాలా వివరంగా చెప్పాలి, ముహూర్త ప్రకారం చెప్పాలి. ఈరోజు 9 నుంచి 12 గంటల మధ్యలో నేను చెప్పినట్టు ఆవు నెయ్యి వేసి 3 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి మీ పూజా మందిరంలో దీపం వెలిగించండి. తప్పకుండా మీకు పరమేశ్వర అనుగ్రహం కలుగుతుంది. దత్తార్పణమస్తు.